హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవీందర్ మడూరి. ఈ వీడియోలో మనం మహిమాన్వితమైన ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం Hyderabad సమీపంలోని సుప్రసిద్ధ శైవక్షేత్రం Keesaragutta కు దగ్గరలో ఉంది. Yadadri Bhuvanagiri జిల్లా Bommalaramaram మండలం Parvatapur గుట్టల్లో ఉన్న ఈ ఆలయమే bodabanda శ్రీరామలింగేశ్వరుడు. ఈ ఆలయానికి వెళ్ళాలంటే Hyderabad నుంచి వచ్చేవారు ఈసీఎల్ కుషాయిగూడ నుంచి మొదట Keesara కు చేరుకోవాలి. ఇది Keesara ప్రధాన చౌరస్తా. ఈ Keesara ప్రధాన చౌరస్తా నుంచి స్ట్రేట్గా అలాగే ముందుకు వెళ్తే మనకు Keesara మన పెద్దమ్మ చెరువు కనిపిస్తుంది. ఆ పెద్దమ్మ చెరువు నుండి కొంచెం అలాగే ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్తే మనకు ఒక చౌరస్తా వస్తుంది. రండి వెళ్దాం. ఇదే మనకు కనిపించే చౌరస్తా. కుడివైపున రోడ్డు Keesaragutta కు వెళ్తే, ఎడమవైపున రోడ్డు మనం వెళ్ళాల్సిన ఆలయం. రండి అలాగే ముందుకు వెళ్దాం. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇలా రెండు కిలోమీటర్లు వచ్చాక మనకు అంకిరెడ్డిపల్లి చౌరస్తా వస్తుంది. ఈ చౌరస్తా నుంచి అలాగే స్ట్రైట్గా వెళ్ళాలి. ఈ చౌరస్తా నుంచి ఒక కిలోమీటర్ దూరం వెళ్ళాక మనకు కుడి చేతి వైపున మూతపడిన కాదేవి కంపెనీ కనిపిస్తుంది. ఇక్కడ వాహనాన్ని కాస్త స్లోగా చేసుకోవాలి. చూడండి, ఇదే మనం ఆలయానికి వెళ్ళాల్సిన దారి. ఈ దారి కాస్త మట్టి రాళ్లతో ఉంటుంది. ఈ రోడ్డు కాస్త సరిగా ఉండదు, రాళ్ళు గుంతలతో ఉంటుంది. కాస్త నిదానంగా వెళ్ళాలి. కొంత దూరం వెళ్ళాక మనకు క్రషర్ మిషన్ గేట్ కనిపిస్తుంది. ఆ గేట్లో నుంచి లోపలికి వెళ్ళాలి. కాస్త ముందుకు వెళ్ళాక చూడండి, భక్తులు ఆటోలో సైతం మన ఆలయానికి వస్తున్నారు. పదండి, వాళ్ళతో పాటు మనం వెళ్దాం. చూడండి, మనం వచ్చిన వాహనాలని ఇక్కడ పార్కింగ్ చేసి ఇలా మనం గుట్టపైకి ఎక్కి దాదాపు ఒక కిలోమీటర్ దూరం మనం కాలినడకన వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా మనం గుట్టపైకి నడుచుకుంటూ వెళ్తుంటే చుట్టూ చక్కని ప్రకృతి రమణీయతతో ఉన్న పరిసర ప్రాంతాలు మనల్ని కనువిందు చేస్తాయి. చూడండి, నిత్యం పని ఒత్తిడులతో సతమతమయ్యారు. ఈ ప్రాంతంలోని గుట్టలు, పచ్చని చెట్లతో ఉన్న ఆహ్లాదకర వాతావరణంలో అవన్నీ మర్చిపోతారు. పదండి, మనం అలాగే కాస్త కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్దాం. ఇక మనం అసలు విషయానికి వద్దాం. గుట్టల మధ్య ఇక్కడ ఈ గుడి ఉన్నట్లు చాలామందికి తెలియదు. పరిసర ప్రాంతాల్లోని గ్రామాల వారు ప్రతి అమావాస్య పౌర్ణమికి ఇక్కడ కొలువైన శ్రీ రామలింగేశ్వరి దర్శనానికి వస్తారు. ఇప్పుడు ఇప్పుడే నగర ప్రాంతాల్లోని భక్తులు సైతం ఇక్కడికి వస్తున్నారు.
మనం ఆలయానికి చేరుకోవాలంటే ఇంకాస్త దూరం కాలినడకన నడవాల్సి వస్తుంది. చూడండి బండ ఎలా ఉందో. ఒకప్పుడు పరిసర గ్రామాల నుంచి భక్తులు ఇక్కడ కొలువుదీరిన స్వామి దర్శించుకున్న అనంతరం Keesaragutta లోని శ్రీ రామలింగేశ్వరం సైతం దర్శించుకునేవారట. ఇప్పటికీ ఈ గుడిలో కొలువుదీరిన శ్రీ రామలింగేశ్వరుడి విశిష్టత తెలిసిన వారు క్రమం తప్పకుండా వచ్చి దర్శించుకుంటున్నారు.
రండి. దానికి ముందు నందీశ్వరుని విగ్రహం కూడా చూడండి, ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఇక్కడ నెలకొన్న స్వామిని దర్శించుకొని కోరికలు కోరుకుంటే నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అందుకేనేమో ఒకసారి వచ్చి వెళ్ళిన భక్తులు స్వామి విశిష్టత చెప్పి తమ వెంట మరికొంతమందిని తీసుకువస్తారు. ఇక ఆలయం గురించి తెలుసుకుందాం. దాదాపు డెబ్బై ఏళ్ల క్రితం పక్క గ్రామమైన Parvatapur లో ఓ భక్తునికి స్వామి కలలో కనిపించి మీకు దగ్గరలో ఉన్న గుట్టపైన నా శివలింగం ఉంది, ఆలయం నిర్మించాలని చెప్పాడట. మేకల కాపరి అయిన ఆ భక్తుడు గ్రామస్తుల సహాయంతో ఆలయం నిర్మించాడని ఇక్కడ వారు చెబుతారు. ఈ ఆలయానికి వచ్చే మార్గం సరిగా లేకపోయినప్పటికీ ఇక్కడికి భక్తులు వ్యయ ప్రయాసాలు కోర్చి అయినా సరే స్వామిని దర్శించుకొని వెళ్తారు. ఇక ఆలయానికి దిగువనున్న నీటి గుండం నుంచి తెలుసుకుందాం.
కేసరగిరి raamalingeshwaraswamy వారు ఒకప్పుడు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారంట. అయితే ఇక్కడ ఏడు గుండాలు ఉన్నాయి. ఆ గుండాలు ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు, అక్కడ ఒకటి, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఇట్లా ఏడు గుండాలు ఉన్నాయి ఇక్కడ. ఈ గుండంలో నీళ్లు ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఇట్లానే ఉంటాయి. నీళ్లు ఎండిపోవు. ఈ నీళ్లు సర్వరోగ నివారణిగా కూడా ఇంటికి తీసుకువెళ్తుంటారు. ఈ నీళ్లు తాగునీరు ఇవి. ఇక్కడ ఈ ప్రదేశంలో త్రాగునీరు ఇదే, ఈ గుండమే. ఈ నీరు చాలా పవిత్రమైనది. ఈ నీటితోనే స్వామివారికి అభిషేకం చేస్తారు. ఈ నీటిని జనాలు, ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా తాగుతారు. ఈ నీళ్లు పశు పక్ష్యాదులకు కూడా తీసుకుపోయి పోస్తారు. ఏమైనా అనారోగ్యాలు ఉంటే వెళ్ళిపోతాయని ఇక్కడి భక్తుల నమ్మకం.
ఈ గుండంలో నీటిని ఇలా తీసుకెళ్లి ఆలయంలోని స్వామివారిని అభిషేకిస్తారు.
ఓం నమ శివాయ. అబ్బా అబ్బా.
మొత్తం కడుగుండు.
చూడండి, భక్తులు స్వామివారికి స్వయం అభిషేకాలు ఎలా చేస్తున్నారు.
రండి, ఇక్కడికి వచ్చే భక్తులు స్వామివారి విశిష్టత గురించి ఏం చెప్తున్నారు?
సంవత్సరాల నుండి ఉన్న గుడి, కానీ మాకు ఒక ఏడెనిమిది సంవత్సరాల నుండి తెలిసింది. ఊరికి పోయి వస్తుంటే దారిలో చాలామంది గుడికి వస్తుంటే చూసినాము. ఇక్కడ ఏం గుడి అంటే శివాలయం ఉంది, కార్తీక పౌర్ణమి నాడు మంచి జాతర సాగుతుంది అని చెప్పారు. సరే మనం కూడా పోదామని వాళ్ళెంబడి మేము కూడా వచ్చినాము. కానీ ఆ రోజు నుండి ఇప్పటి వరకు ఈ గుడికి వచ్చినప్పుడల్లా మాకు అనుకున్నది ఏదైనా మాకు కలిసి వస్తుంది. ఏదైనా అనుకుంటే మాకు తీరుతుంది, కోరికలు కూడా తీరుతున్నాయి. మాకు మంచిగా అనిపిస్తుంది గుడికి వచ్చినా. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుడు మనకు అండన ఉండి అనేక విధాలుగా మాకు మంచిగా చూస్తున్నాడు. ఇక్కడ మంచి జరిగింది, ఈ గుడికి వెళ్ళండి అని కూడా వచ్చే ప్రజలకు, మాకు తెలిసిన వాళ్ళకు, స్నేహితులకు, ఫ్రెండ్స్కు కూడా చెప్తున్నాం. వాళ్ళు కూడా వస్తున్నారు. కొంచెం కొంచెం కూడా ఈ మధ్యలో చాలామంది భక్తులు కూడా వస్తున్నారు.
అమాసకు పున్నానికమ్మ.
అమాసకు పుణ్యాన్ని కూడా చాలామంది వస్తారు. చెరువుగట్టు ఎంతనో ఇక్కడ ఈ శివాలయం కూడా అంత ప్రాముఖ్యత. ఇక్కడ శివుడు అంత విశిష్టత మంచి తీరు ఉన్నాడు ఈయన. చాలా మంచిగా జరుగుతుంది. పిల్లలు కాని వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి అక్కడ గుండాలలో స్నానాలు చేసుకొని, పెళ్ళి కాని వాళ్ళు వాళ్ళు కూడా తడి బట్టలతో తిరిగి వాళ్ళకు కూడా జరుగుతున్నది.
పెండ్లిళ్ళు.
అన్ని విధాలుగా ఇక్కడ మంచి జరుగుతుంది. చాలామంది భక్తులు ఈ మధ్యలో బాగా వస్తున్నారు. ఇక్కడ మేము ఇక్కడ ఇక్కడికి రాబట్టి ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది.
మీరు ఎన్ని ఏళ్ళు అవుతుంది రాబట్టి ఇక్కడికి?
కానీ మాకు కూడా మంచిగా అనిపించింది. మేము ఎన్నో కష్టాల నుండి ఉన్నా కానీ ఆ భగవంతుడు మాకు అండా ఉండి మా కష్టాలను తీర్పుకుంటూ వస్తున్నాడు. అందుకే మేము ప్రతి అమాసకు ఇక్కడికి వచ్చి ఆ దేవునికి అభిషేకం చేసుకొని వెళ్ళిపోతున్నాం.
ఇక్కడ ఆలయం నిర్మించిన భక్తుని కుమారుడు ఏం చెప్తున్నారో విందాం.
డెబ్బై ఏళ్ళ కింద మా నాయన ఇక్కడ రోజు గొర్రె జీవాలను కొట్టుకొని వచ్చి ఇక్కడ కాస్తుంటే భగవంతుడు ఆయనకు కనిపించిండంట. కనిపిస్తే ఇక మా నాయన నాకు ఇక్కడ మా నాయన గుడి కట్టుకొని నాకు పూజ చేయని మా మా నాయనకి చెప్పిండంట. మా నాయన గొర్రె కాసుకుంటా గుడి కట్టిండు. గుడి కట్టిన తర్వాత ఇక ఆయన ఇక పూజ చేసుకుంటూనే ఉన్నాడు. వచ్చిన వాళ్ళు కూడా మంచిగా పూజ, మాకు దేవుడు మంచిగా సంతోషం అనిపిస్తుంది ఈడికి వచ్చినందుకు అని ఇక వచ్చే భక్తులు కూడా వస్తురు పోతురు. దారి లేక కొంతమంది వస్తలేరు. దారి తెలియక ఇప్పుడు దారి లేక భయపడుతురు, వస్తలేరు. ఇక్కడ మాకు దారి కావాలి, ఇక్కడ గుడి మంచిగా కావాలి.